Hallelujah, hallelujah.
అందరికీ నా హృదయపూర్వక వందనములండి. దేవాది దేవుని మహాకృపను బట్టి దేవుడు అనుగ్రహించిన 21వ తారీఖు ఆదివారం ఉదయకాల సమయంలో దేవుడు అనుగ్రహించిన గొప్ప అవకాశాన్ని బట్టి ఆయనకే ఘనత మహిమ కలుగునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని వాక్యపు ధ్యానంలోనికి వెళ్దామండి. దేవుడు గొప్ప అవకాశాన్ని మనకు అనుగ్రహించారు కనుక ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, ఉదయకాలం మొదలుకొని సాయంకాలం వరకు, సాయంకాలం మొదలుకొని ఉదయకాలం వరకు ప్రతిరోజు ప్రతి నిమిషము మీరు మమ్మల్ని కాపాడుతున్న విధానాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి. ఇదిగో దేవా, రోజు నాయన రాత్రికాల సమయం అంతా మమ్మల్ని నాయన చక్కటి నిద్రను అనుగ్రహించి, ఇదిగో నాయన మరొక రోజు ఉదయాన్నే ఈ పాద సన్నిధికి వచ్చి ప్రార్థించుకునే గొప్ప భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకు వందనములు తండ్రి. అలాగే నాయన విదేశాల్లో ఉన్న క్రీస్తు స్వరం ప్రార్థన గ్రూపులో ఉన్న బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి. వారికి ఆరోగ్యం ఇవ్వండి, బలములు ఇవ్వండి, శక్తిని ఇవ్వండి తండ్రి. అలాగే ఎక్కువ జాముని దేవుని యొక్క ధ్యాన పరిచర్యలో ఉన్న సహోదరి సహోదరు జ్ఞాపకం చేసుకోండి. వారికి ఆరోగ్యం ఇచ్చి బలం ఇచ్చి శక్తినిచ్చి ముందుకు నడిపించండి. అలాగే నాయన మహిమగల క్రీస్తు ప్రార్థనా మందిరంలో ఉన్న సహోదరి సహోదరులందరినీ జ్ఞాపకం చేసుకోండి. వారికి ఆరోగ్యం ఇచ్చి బలం ఇచ్చి శక్తినిచ్చి ముందుకు నడిపించండి. అలాగే సత్యవాక్యమును ఎవరైతే సరిగా విభజించి ఉపదేశిస్తూ నాయన వాటి ప్రకారంగా బ్రతుకుతున్నారో వారిని కూడా జ్ఞాపకం చేసుకోండి. వారికి ఆరోగ్యం ఇచ్చి బలం ఇచ్చి శక్తినిచ్చి ముందుకు నడిపించండి. అలాగే లోకమనే పాపములు కొట్టుకుపోతున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారితో మీరు మాట్లాడి బలపరిచి స్థిరపరచమని మా కొరకు త్వరలో రాని ఉన్న యేసుక్రీస్తు వరకు నీ నామమున ఈ ప్రార్థన మనములు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రభు పేరట మరొకసారి వందనాలండి. అలాగే దేవాది దేవుడు మనకి మరొక రోజు చూడడానికి, మరొక రోజు మనం జీవించడానికి దేవుడు మనకు అనుగ్రహించిన గొప్ప అవకాశాన్ని బట్టి ఆయనకి ఏమిచ్చినా మనం రుణం తీర్చలేము. అలాగే మరొకసారి ఎవరైతే ఆకలితో ఉన్న వారికి ఆహారం పెడుతూ ఉన్నారో, సరైన వస్త్రాలు లేని వారికి వస్త్రాలు పంచిపెడుతూ ఉన్నారు, హాస్పిటల్లో ఉన్న వారికి, ఇబ్బందులు ఉన్న వారికి వెళ్ళి వారిని పరామర్శించి వారికి సహాయపడుతున్నారు, వారందరినీ కూడా దేవుడు బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. వాళ్ళందరి గురించి కూడా ప్రత్యేకంగా మనం ప్రార్థన చేయవలసిన బాధ్యత మన మీద ఉంది ప్రియమైన దేవుని వాళ్ళ. ఎందుకంటే దేవుడు అందరి కొరకు ప్రార్థించమన్నారు. అలాగే ఇంకా దేవుని పనిలో ఎవరైతే, అంటే దేవుని పని అని అంటే దేవునికి నచ్చే విధంగా ఎవరైతే బ్రతుకుతారో వారి గురించి ప్రార్థన చేయమన్నారు. ఆకలితో ఉన్న వారికి ఆహారం పెట్టేది దేవుడు చేయమన్న పని. వస్త్రాలు లేని వారికి వస్త్రాలు ఇవ్వడం అనేది దేవుడు చేయమన్న పని. ఆ ఇబ్బందుల్లో, అనారోగ్య పరిస్థితుల్లో, హాస్పిటల్లో, వారి యొక్క కుటుంబాల్లో ఉన్న వారి దగ్గరికి వెళ్ళి పరామర్శించడం కూడా దేవుడు చేయమనే పనే. అది స్వార్థం లేకుండా చేసే పని, అంటే ఎదుటి వ్యక్తి నుంచి ఆశించి చేసే పని కాదు. కాబట్టి ప్రేమ దేవుని వలన ఆ పని మన దేవుడు, మన తండ్రి, మన రక్షకుడు చేయమన్న పనులు కాబట్టి ఆ పని చేస్తూ దేవుని యొక్క ఆ పనిలో ఉన్నతంగా ముందుకు మీరందరూ కూడా కొనసాగాలని, మరి ముఖ్యంగా ఆ దేవుడు ఆత్మీయంగా మనల్ని ఉన్నతమైన స్థితికి తీసుకెళ్లాలని ఆశపడుతున్నారు కనుక ఆ ఎదుగుదలలో మనం ముందు కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు దేవుని వాక్యం మనకి ఏం సెలవిస్తుంది, దేవుడు మనతో ఏం మాట్లాడబోతున్నాడో ఒకసారి ప్రతి ఒక్కరు కూడా మీ చేతిలో ఉన్న బైబిల్ కానివ్వండి, ఒకవేళ మీరు ఇంకా బైబిల్ తెచ్చుకుని ఉండకపోతే మీరు వాక్యం వినేటప్పుడు ఎవరు వాక్యం చెప్పినా అది ఎవరి వాక్యం మీరు టీవీలో కానీ, యూట్యూబ్లో కానీ, ఫేస్బుక్లో కానీ, ఇంకా ఏవైతే ఉంటాయో వాటిలో మీరు వాక్యం విన్నప్పుడు, ఆ వాక్యం వినేటప్పుడు కూడా మీరు బైబిల్ తెరిచి చెప్పబడుతున్న ఆ మాటలను పరిశీలన చేయండి, చదవండి. అప్పుడు ఇంకా బాగా మనకు అర్థమవుతుంది. ఇంకా బాగా దేవునిలో మీరు జ్ఞానం పెంపొందించుకోవడానికి అవకాశం ఉంటుంది ప్రేమ దేవుని వల్ల. అలాగే అందరూ కూడా బైబిల్ తెరిచి కీర్తన గ్రంథము 95వ అధ్యాయము, కీర్తన గ్రంథము 95వ అధ్యాయము ప్రారంభ వచనం గురించి మనం చదువుదామంటే ప్రేమ దేవుని వల్ల కొన్ని వచనాలు. రండి, యెహోవాను గురించి ఉత్సాహధ్వని చేయుదుము, మన రక్షణ దుర్గమును బట్టి సంతోషగానము చేయుదుము, కృతజ్ఞతాస్తుతులతో ఆయన సన్నిధికి వచ్చేదము. చూడండి, ఇక్కడ ఈరోజు ఆదివారం. ఈ ఆదివారము దినమున క్రైస్తవులు క్రీస్తును ధరించుకున్నాము అనే ప్రతి క్రైస్తవుడు కూడా ఉత్సాహంతో, ఆనందముతో, సంతోషంతో ఎక్కడికి వెళ్ళాలంటే దేవుని మందిరానికి. దేవుని మందిరానికి వచ్చే మనము చాలా ఆనందంగా, చాలా సంతోషంగా రావాలి. ఎందుకు అని మీరు బాగా ఆలోచించగలిగితే ప్రేమ దేవుని వల్ల, మీరు ఆదివారం వచ్చి ఒక 2 గంటలు 3 గంటలు ఇక్కడ గడిపి మళ్ళీ మీరు వెళ్ళిపోయి మీ పనులు చూసుకుని మళ్ళీ ఆదివారం వచ్చేంత వరకు కూడా బైబిల్ కూడా తెరకుండా ఉన్నప్పటికీ కూడా దేవుడు మళ్ళీ ఆదివారం మందిరానికి వచ్చే అవకాశం ఇచ్చాడు కదండి. అందుకు ఇంకో విషయం చెప్పంటారా? ప్రతిరోజు ఉదయమే లేచి ఒక అరగంట గంట ప్రార్థన చేయవలసిన మనము మళ్ళీ ఆదివారం మందిరానికి వస్తేనే కానీ మోకరించలేని పరిస్థితుల్లో ఉన్నా కూడా మళ్ళీ అవకాశం ఇస్తున్నారు చూశారు. అందుకు ఈరోజు కొన్ని కొన్ని మందిరాల్లో అయితే మందిరానికి వచ్చిన తర్వాత మోకరించి ప్రార్థన చేసే అలవాటు కూడా లేదు. రావడం రావడం ఒక కుర్చీ ఉంటుంది, పక్క కుర్చీ ఖాళీగా ఉంటుంది. ఒకరుంటే కొంచెం త్వరగా వస్తే ఆ కుర్చీలో దగ్గర బ్యాగు బైబిల్ పెట్టి కుర్చీలో కూర్చుని కళ్ళు మూసుకుని 2 నిమిషాల ప్రార్థన, అంతకుమించి ప్రార్థన రాదు. ఈరోజు మోకాలేసి ప్రార్థన చేయగలిగే వారు ఎవరున్నారు ప్రేమ దేవుని వారు? మందిరంలో ఆ 5 నిమిషాలైనా లేరు. అయినప్పటికీ దేవుడు నిన్ను కాపాడుతున్నాడు కదండి, అందుకు స్తుతించాలి, అందుకు స్తుతించాలండి. చూడండి, ఇక్కడ ఈ భక్తుడు ఏమని రాస్తున్నాడు? ఆయన్ని స్తుతించడం అనేది మనం మర్చిపోకూడదు ప్రేమ దేవుని వల్ల. ఎక్కడ స్తుతించాలి? నీకు ఒక నియమం ఉంది. నీకు ఒక నియమం ఏంటంటే నువ్వు ఎక్కడున్నప్పటికీ కూడా ఆదివారం నాడు మందిరానికి వెళ్ళాలి. అది నువ్వు ప్రతిరోజు వెళ్ళే మందిరం కాకపోవచ్చు, నువ్వు దూర ప్రాంతం వెళ్ళావు, ఆదివారం వచ్చింది, అక్కడ మందిరం ఉంటే ఆ మందిరానికి వెళ్ళి ప్రార్థన చేసుకోవాలి. మందిరాన్ని విడిచిపెట్టకూడదు. దేవుడు మనకి నేర్పించే గొప్ప పాఠం ప్రేమ దేవుని వల్ల. ఈరోజు ఈ వాక్యం ఎవరైతే వింటారో ప్రేమ దేవుని వల్ల వింటున్న వారు ఎవరైతే వాళ్ళు ఎక్కువ మంది ఏం కాదండి, తక్కువ మంది కాబట్టి మీరే ఆదివారం మందిరానికి వెళ్తున్నావా లేదా? పనులన్నీ పక్కన పెట్టి చూడండి, ఇక్కడ భక్తుడు ఏమంటున్నాడు అంటే, రండి యెహోవాను గురించి ఉత్సాహధ్వని చేయుదుము. నెక్స్ట్, మన రక్షణ దుర్గమును బట్టి సంతోషగానము చేయుదుము. రెండవ వచనం, కృతజ్ఞతాస్తుతులతో ఆయన సన్నిధికి వచ్చెదము, కీర్తనలు పాడుచు ఆయన పేరట సంతోషగానము చేయుదుము. యెహోవా మహాదేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. యెహోవా మహాదేవుడు.
అంత గొప్ప దేవుని సన్నిధికి, అంత గొప్ప దేవుని సన్నిధిని నిర్లక్ష్య పెడితే ఎలాగా? ఒక్కసారి మనసు పెట్టి ఆలోచించండి. ఒక్కసారి ఆగి కళ్ళు మూసుకుని, తండ్రి నీ చేస్తున్న పని ఏంటి తండ్రి? తండ్రి నువ్వు నన్ను కాపాడుతున్నావు, నువ్వు నన్ను రక్షిస్తున్నావు, నువ్వు నన్ను నడిపిస్తున్నావు, నువ్వు నన్ను పోషిస్తున్నావు, కానీ నేను నీకు సమయాన్ని ఇవ్వలేకపోతున్నానేమో తండ్రి. ఒకసారి ఆలోచించండి ప్రేమ దేవుని వల్లరా, నువ్వు చేసేది కరెక్టేనా? ఒక్కసారి ఇక్కడ భక్తులు చూడండి ఎంత గొప్పగా ఈ పాట పాడుతున్నారు. ఎందుకు పాడుతున్నారంటే ఆయన మహిమపరచాలి, ఆయన ఘనపరచాలి, ఆయనను ఉన్నతమైన స్థాయి మన ద్వారా చూపించాలి. ఆయన ఆల్రెడీ పెద్ద స్థాయి ఉంది, ఆయన గొప్పవాడే, మహోన్నతుడైన, మహాగణుడైన, ఇంకా బాగా చెప్పాలంటే పరిశుద్ధుడు. కానీ నువ్వు యేసుక్రీస్తు ప్రభు వారిని ధరించుకున్నావు కనుక నువ్వు నడిస్తే దేవునికి మహిమ రావాలి, నువ్వు పాడితే దేవునికి మహిమ రావాలి, ఏమండి నువ్వు మాట్లాడితే దేవునికి మహిమ రావాలి. చూడు ఇక్కడ ఏమంటున్నాడు భక్తుడు? సన్నిధికి వెళ్ళేటప్పుడు ఎలా ఉండాలి, సన్నిధికి వెళ్ళేటప్పుడు ఎలా ఉండాలి, ఇక్కడ చాలా వివరంగా చెప్తున్నాడండి. ఈరోజు ఆ ఆత్మీయ ఆనందం మనకుందా లేదా? ఒక్కసారి చాలా జాగ్రత్తగా దేవుని వాక్యాన్ని మనం ధ్యానించాలండి. ఇక చూడండి, దేవుని మందిరం గురించి, మందిరానికి వెళ్ళిన తర్వాత మనం ఏమేం చేయాలో, ఏమేమి అనాలో, ఏమేమి పాడాలో ఇది చాలా క్లియర్గా మాట్లాడుతున్నాడు. రెండవ వచనం మళ్ళా చదువుతున్నాను. కృతజ్ఞతాస్తుతులతో ఆయన సన్నిధికి వచ్చేదము, కీర్తనలు పాడుచు ఆయన పేరట సంతోషగానము చేయుదము. యెహోవా మహాదేవుడు, దేవతలందరికీ పైన మహోన్నతము గల మహారాజు. చూడండి ఎంత అమూల్యమైన మాట. అంటే దేవుడు ఎంత గొప్పవాడు, దేవుణ్ణి ఎందుకు మనం కొలవాలో, దేవునికి ఎందుకు మనం ప్రార్థన చేయాలో, దేవునితో ఎందుకు సహవాసం చేయాలో ఇక్కడ చాలా క్లియర్గా, చాలా వివరంగా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ప్రేమ దేవుని వల్ల ఈ మాటలు వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడు, ఈరోజు మందిరాన్ని ఒకవేళ నిర్లక్ష్యం చేస్తున్నావేమో ఒకసారి మీరు ఆలోచించండి. ఒకవేళ దేవుని మందిరానికి వెళ్లకుండా ఈరోజు నువ్వు వేరే పనులు పెట్టుకున్నావేమో, వేరే పనులు పెట్టుకుని దేవుని మందిరాన్ని ఈరోజు విడిచిపెట్టావేమో. అండి, దేవుని మందిరానికి వెళ్తేనండి ఆనందం ఉంటుందండి. దేవుని మందిరానికి వెళ్తే సంతోషం ఉంటుందండి. దేవుని మందిరానికి వెళ్ళి బాధలు ఉన్నామండి, కష్టంలో ఉన్నాం, ఏదో సమస్య వచ్చేసింది మనకి, ఏమండి అది ఎవరితో చెప్పుకోలేము, కానీ బాధ తట్టుకోలేము. ఎవరితోనే చెప్పుకోలేము, బాధ తట్టుకోలేము. మరి ఎలా పోతుందా బాధ? కానీ నేను చెప్పగలను, నువ్వు దేవుని మందిరానికి వచ్చి మోకరించి ప్రార్థన చేసుకుని సంఘముతో కలిసి ఏకీభవించి సంఘంతో ఏక మనసు కలిగి ఏకభావంతో ఎప్పుడైతే నువ్వు దేవుని ఆరాధిస్తావో ఆ క్షణమునే నీ సమస్యకు పరిష్కారం అనేది దొరుకుతుంది. ఒకవేళ దొరకలేదా, ఆ సమస్య ఉన్నా నీకు భయమే రాదు, ధైర్యం వస్తుంది. ప్రేమ దేవుని వల్ల ఇది నేను ఖచ్చితంగా చెప్పగలిగిన మాట. ప్రేమ దేవుని వల్ల అనుభవపూర్వకంగా చెప్పగలిగిన మాట. ప్రేమ దేవుని వల్ల అనుభవపూర్వకంగా చెప్పగలిగిన మాట. ఎందుకంటే ఈ లోకము మనల్ని నిందిస్తూనే ఉంటుందండి. నువ్వు ఒక మంచి పని చేయాలనుకుంటే ఆ మంచి పని చేయాలని అనుకున్నప్పుడే నీ మీదకి అనేకమైన నిందలు వస్తాయి. అనేక మంది నిన్ను తిడుతూ ఉంటారు. కానీ ఏం భయపడక్కర్లేదు, ఎందుకంటే నువ్వు చేసేది మంచి పని. నువ్వు దేవునితో ఉన్నావు, దేవునితో సహవాసం చేస్తున్నావు. కాబట్టి దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించుగాక. ఇదిగో దేవుని మందిరములో నువ్వు ఉండవలసిన పద్ధతి, నువ్వు ఉండవలసిన ఆ యొక్క ఆనందము, నీకు ఉండవలసిన సంతోషము ఎంత గొప్పగా ఉంటుందనంటే ఇక్కడ మాటను బట్టి మీరు అర్థం చేసుకోవాలి. ప్రేమ దేవుని వల్ల దేవుడు మనతో మనందరితో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నువ్వు ఈరోజు మందిరానికి వెళ్ళు, నీవు ఈరోజు మందిరానికి వెళ్ళి యెహోవాను గురించి పాడండి. ఆ పాటలో ఆనందం ఉంది, ఆ పాటలో సంతోషం ఉంది. ప్రేమ దేవుని వల్ల సంతోషం ఉంది. చూడండి, ఒక్కసారి మీరు జాగ్రత్తగా ఆలోచించండి. ఈ మాట చదివితే మీరు ఇక దేవుని మందిరాన్ని విడిచిపెట్టరు. ప్రేమ దేవుని వల్ల దేవుని మందిరాన్ని వదలాలనే ఆలోచన మీకు రాదు, రాదు. ఆదివారం ఎన్ని పనులు ఉన్నప్పటికీ, ఆదివారం నాడు ఎన్ని ఫంక్షన్లు ఉన్నప్పటికీ, ఆదివారం నాడు ఎలాంటివి ఉన్నప్పటికీ కూడా అది తగని తప్పని పరిస్థితి అయితే, అది రాకూడని పరిస్థితి అయితే దేవుడు అర్థం చేసుకుంటాడు. దేవుడికి అన్నీ తెలుసు కదండి. నీకు అన్నీ రాగలిగి ఉండి నువ్వు వచ్చి ప్రార్థన చేసుకోవడానికి సమయం ఉండి రాలేకపోతే మటుకు దేవుడు ఒప్పుకోడండి. ఎందుకంటే దేనికైనా అర్థం ఒక విధానం ఉంటుంది. ప్రేమ దేవుడి వల్ల కాలేజీకి వెళ్ళే వాళ్ళు కానివ్వండి, స్కూల్కి వెళ్ళే వాళ్ళు కానివ్వండి, అక్కడ లెక్చరర్స్ కానివ్వండి, స్కూల్ మాస్టర్ గారు కానివ్వండి, నువ్వు స్కూల్కి వెళ్తలేదంటే ఒక రీజన్, కారణం చెప్పాలి.
కారణం చెప్పకుండా ఒకవేళ మానేస్తే అక్కడ మనల్ని తప్పుపడతారు. దేవుని మందిరానికి కూడా కారణం ఉండాలి, అది కూడా బలమైన కారణం ఉండాలి, అది కూడా ఇక్కడ రాలేని పరిస్థితి అయి ఉండాలి. అలాంటి పరిస్థితులు ఈరోజు ఎవరికి లేవు కదా ప్రియమైన దేవుని వాళ్ళ. దయతో ఒక్కసారి అండి, పదే పదే ఈ మాటను నేను చెప్పడానికి గల కారణం ఏంటంటే మీరు ఆశీర్వాదము పొందాలి. మీ జీవితంలో దేవునితో గొప్ప సహవాసం కలిగి జీవించాలి. ఇదిగో ఇక్కడ కన్ను మూస్తే పరలోకాన్ని చూసే కన్నులుగా మనం ఉండాలి. ఆ పరలోకములో నివసించే గొప్ప ఆత్మగా మన ఆత్మ ఉండాలి ప్రేమ దేవుని వల్ల. అట్టి ఆత్మగా మనం ఉండాలి అని అంటే దేవుని మందిరం ఎంత ఆనందకరమైనదో అనేక మందికి చెప్పాలి. మనం కూడా ఏ ఒక్క రోజు అంటే దేవుని ఏర్పాట్లో, దేవుని పనిలో, దేవుని యొక్క మాటలు వినిపించే ఆ యొక్క పరిచర్య ఎక్కడైతే ఉందో మన మందిరంలో ఏ సమయంలో ఉంటుందో ఆ సమయాన్ని మందిరానికి వచ్చి ప్రార్థన చేసుకో, మందిరానికి వచ్చి వాక్యం విని, మందిరానికి వచ్చి పాటలు పాడి. ఇక్కడ అదే అంటున్నాడు చూడండి ప్రేమ దేవుని వారి, కృతజ్ఞతాస్తుతులతో ఆయన సన్నిధికి వచ్చెదము, కీర్తనలు పాడుచు ఆయన పేరట సంతోషగానము చేయుదుము. నా ప్రియ సహోదరి సహోదరులారా, కృతజ్ఞతాస్తుతులతో ఆయన సన్నిధికి వచ్చేదుము అంటున్నాడు. ఎస్, నిజమే, వెళ్ళాలి. దేవుడు నాకు ఈ కార్యం చేశాడు, దేవుడు అద్భుతం చేశాడు, దేవుడు నన్ను కాపాడాడు కాబట్టి ఈ రోజు ఇక్కడికి వచ్చి మళ్ళీ నేను ప్రార్థన చేయగలుగుతున్నానని కృతజ్ఞత చెప్పాలి. వచ్చి వెంటనే మోకరించాలి. తండ్రి, మరొక ఆదివారం వచ్చి నీ సన్నిధిలో మోకరించి ప్రార్థన చేయడానికి మీరు మాకు అవకాశం ఇచ్చారు తండ్రి. గొప్ప దేవుడు తండ్రి, ఉన్నతమైన దేవుడు తండ్రి, మహోన్నతుడు తండ్రి, మహాగణుడు తండ్రి అని ఆయన స్తుతిస్తూ ప్రార్థన చేయాలి, స్తుతిస్తూ ప్రార్థన చేయాలి. ఆకాశము సింహాసనమయ్యా, భూమిని పాదపీఠము తండ్రి, ఆకాశం ఉంది కానీ భూమి ఉంది కానీ నీవే మాకు గొప్ప దేవుడు తండ్రి, వేరొకరు మాకు లేరు అని ఖచ్చితమైన మాట నీ నోట రావాలి. ఎవరో ఏదో అనుకుంటారని, నీ బంధువులు వేరేగా ఉన్నారని వాళ్ళు ఫీల్ అవుతారని నువ్వు సేవించే దేవుడు గొప్పవాడు. వాళ్ళ వెర్షన్ వేరు, వాళ్ళు వేరు. భక్తి జీవితంలో చెప్తున్నారండి. వాళ్ళు చేసేవాటి వాళ్ళు చేసుకుంటారు, మనం చేసేవాటి మనం చేసుకుంటారు. మనం చేసే వాటి గురించి మనం ఖచ్చితంగా మాట్లాడాలి. నా దేవుడు మహోన్నతుడు, మహానీయుడు, పవిత్రుడు, పరిశుద్ధుడు అని ఎలుగెత్తి చెప్పాలి. అది కూడా ఆనందముతో, సంతోషముతో. ఈరోజు నేను ఇలా ఉన్నానంటే దానికి కారణము నా రక్షకుడు, నా కొరకు ఆయన పరలోకాన్ని విడిచిపెట్టి భూమి మీదకి వచ్చాడని చెప్పగలిగిన ఆ ధన్యత దేవుడికి ఇచ్చాడు. చెప్తున్నావా మరి?
చెప్తున్నావా? నా ప్రియ సహోదరి సహోదరులరా, నువ్వు మాట్లాడే పలుకే 10 మందిని రక్షణలోకి తీసుకొస్తుందండి. నువ్వు మాట్లాడే మాటలే 10 మందిని దేవునిలోకి నడిపిస్తుందని. నువ్వు ప్రవర్తించే ప్రవర్తనే 10 మందిని దేవునిలోకి నడిపిస్తుంది ప్రేమ దేవుని వల్ల. కాబట్టి ఏ ఒక్కరు కూడా దేవుని మందిరాన్ని నిర్లక్ష్యం చేయకండి. అందరూ కూడా ఆశతో ఆసక్తితో దేవుని మందిరానికి రండి. దేవుని మందిరానికి వచ్చిన తర్వాత మనం చేయవలసిన పనులు ఏంటి అంటే, కృతజ్ఞతాస్తుతులతో ఆయన సన్నిధికి వచ్చేదము, కీర్తనలు పాడుచు ఆయన పేరట సంతోషగానము చేయుదుము. సంతోషం. తర్వాత మూడో వచనం కూడా చదువుతాము. రేపు మళ్ళీ తర్వాత వేరే మాట వేరే వచనం చదువుకుందాము. మూడో వచనం, యెహోవా యెహోవా మహాదేవుడు, దేవతలందరికీ పైన మహోన్నతము గల మహారాజు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ సహోదరి సహోదరుడు, దేవుడు ఈరోజు మనతో మాట్లాడాడు. ఏమని మాట్లాడారు అని అంటే, ఇదిగో ఈరోజు నువ్వు మందిరాన్ని నిర్లక్ష్యం చేయకు. మందిరానికి వెళ్ళి నువ్వు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవాడిగా వెళ్ళాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత పాటలు పాడాలి, ప్రార్థన చేయాలి, దేవునిలో ఉన్నతంగా ఎదుగుతూ అనేక మందిని నడిపించే ఒక గొప్ప సంఘ బిడ్డగా ఉండాలి. సంఘాన్ని ఆత్మీయంగా అభివృద్ధి చేయడానికి నువ్వు కూడా ఒక పార్ట్ కావాలి, నువ్వు కూడా ఒక పాత్ర కావాలి. అట్టి రీతిగా ఈ మాటలు ఎవరైతే వింటున్నారో, విదేశాల్లో ఉన్నవారు కానివ్వండి, స్వదేశంలో ఉన్నవారు కానివ్వండి, మీరు ఎప్పుడైతే వింటారో విన్నప్పుడు చాలా జాగ్రత్తగా వినండి. విన్న మాట ప్రకారంగా బ్రతకడానికి ఇష్టపడండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. తలవంచి ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరలోకముందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, నాయన, ఈరోజు మీరు మాతో మాట్లాడి ఉన్నారు తండ్రి. ఇదిగో కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు సన్నిధికి వెళుదుము అన్న మాట నిజమే తండ్రి. మీరు చేసిన మేలును బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఇప్పుడు విత్తబడిన వాక్యం దుష్టులు ఎదుర్కోకుండా హృదయమైన బలంగా భద్రం చేస్తూ వాటి ప్రకారం బ్రతికే జీవితం ప్రతి ఒక్కరికి దయచేయమని. మా కొరకు త్వరలో రాని ఉన్న యేసుక్రీస్తు వరకు నీ నామమున ప్రార్థన మనం అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ సహవాసం ఎప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.